గురువుగారు, మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
మకర రాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం రాజయోగం ఉందండి, మంత్రి యోగం ఉంది, బంటు యోగం ఉంది, అంటే సైన్యాధిపతి యోగం ఉంది. మూడు గుణాలు ఉన్నాయి వారి జాతకంలో.
ఓకే.
వారికి వారే రాజు, సలహాలు కూడా ఒకరికి పాటించరు, వారి తెలివితేటల మీదనే నడుస్తారు. సైన్యాధిపతి అంటే వారికి ఏ ఇబ్బందులు రాకుండా ఫస్ట్ వాళ్ళు రెడీగా ఉంటారు. ఒక 6 నెలల తర్వాత ఇలాంటి ఇబ్బంది వస్తుందని ఆలోచన శక్తిలో ఉంటారు.
ఓకే.
ఈ మకర రాశి వారి జాతకంలో చూడాలంటే మొసలికి ఉన్నంత తెలివితేటలు ఉంటాయండి. నీళ్లు అయిపోతున్న కొద్దీ దూరం పోతూనే బురదలో పోతూనే ఉంటుంది మొసలి. చెడు స్వభావం కాదు అది, ఆహార పదార్థం కోసం ఏదైనా తినొచ్చు తప్ప కానీ చెడు స్వభావం అంటే ఉండదు మకర మొసలిది. మొండి పట్టుదల చాలా ఉంటుంది. అంటే ఇతరులను మొండి పెట్టరు వాళ్ళు, వారి పని గురించి వారు మొండితనం చేస్తారు తప్ప ఇతరులను పట్టుకొని నష్టం చేయరు.
ఓకే.
ఈ మకర రాశి వారి జాతకం స్వభావం చెప్పాలంటే మాత్రం శని మహాదశ జాతకం అండి వీరిది.